హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ మీకు మనకి వసంత నవరాత్రులు వస్తున్నాయి కదండి. ఆ తర్వాత రాములవారి కళ్యాణం వస్తుంది. సీతమ్మవారి రాములవారికి కళ్యాణం వసంత నవరాత్రులు నవమి రోజు, శ్రీరామనవమి రోజు ఈ విధంగా ఒత్తిని చేసుకుని వెలిగించుకుందామండి. హాయ్ అండి, ఒత్తులు బై గ్రాండ్మా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలా వసంత నవరాత్రులు వస్తున్నాయి కదండి. ఆ వసంత నవరాత్రులకి సీతారాముల వారి కళ్యాణం రోజు మనం నవమి వసంత నవరాత్రులు చేసుకుంటాము. చేసుకున్నాక ఆఖరి రోజు ఈ విధంగా మనం ఒత్తిని వెలిగించుకోవచ్చు. సీతారాముల వారి దగ్గర మనం రామాయణం చదువుకుంటాం, సుందరాకాండ చదువుతాం. చదివినాక ఈ విధంగా సుందరాకాండ ఒత్తిని ఎలా వెలిగించుకుందామో చూద్దామండి. సుందరాకాండ అంటేనే రాముల వారి సీతాదేవికి జరిపిన హనుమంతుడు ఇద్దరినీ కలపబట్టి సుందరాకాండ అయ్యింది. ఆ సుందరాకాండ చదువుకొని ఈ విధంగా మనం రామాయణం కూడా చదువుకుంటారండి. మొత్తం ఎవరు ఓపిక వాళ్ళది. ఈ విధంగా అయితే ఒత్తి చేసుకుని మనం వెలిగించుకుందాం అనుకున్నాం. ఇలాగా పువ్వొత్తులు ఈ విధంగా చేసుకోవాలండి. పువ్వొత్తుల్ని ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం పత్తి తీసుకొని అదేవిధంగా ఈ చివర ఆ చివర కూడా ఈ చివర ఆ చివర కూడా కొంచెం ఇలాగా రౌండ్గా చేసుకొని ఈ చివర ఆ చివర మడుచుకోవాలండి. మడిచేసుకుని ఈ విధంగా ఒత్తినైతే రెడీ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా మనం ఒక తొమ్మిది కానీ పదకొండు కానీ పెట్టుకోవాలి. ఇలా పదకొండు చేశానండి, ఇంకా ఎక్కువే చేశాను. పదకొండు ఫస్ట్ పదకొండు పెట్టుకుందాం. ఆ తర్వాత మడపెట్టి చూపిస్తానండి. ఈ విధంగా జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా ఒత్తిని మనం తీసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ ఇలా గుచ్చుకుందామండి. ఒక్కొక్క ఒత్తిని అలా మొత్తం ఈ ఒత్తుల్ని పదకొండు ఒత్తుల్ని గుచ్చుకుందామండి. ఈ విధంగా మీకు ఒక ఒక మంచి దీపం ఒత్తి టైప్లో చేసి చూపిస్తానండి. సీతారాముల కళ్యాణానికి ఇలాగా రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ పదకొండు ఒత్తుల్ని ఈ విధంగా గుచ్చుకుందాం. చూసారు కదా, మూడు నాలుగు అండి, ఇది ఐదు. ఇట్లా మొత్తం పదకొండు గుచ్చి చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. ఈ పదకొండు కూడా ఈ విధంగా మనం ఇక్కడికి ముడేసేసుకుందామండి. ఈ విధంగా ఈ పదకొండు ఒత్తుల్ని కూడా మనం ముడి పెట్టుకొని ఇలా పెట్టుకున్నామండి. ఇంకా తొమ్మిది ఉన్నాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఈ తొమ్మిది ఒత్తులను కూడా ఎక్కించుకుందామండి. సూత్తో ఎక్కించుకుని ఇదే విధంగా ఒక ఫ్లవర్ లాగా ఒక దీపం ఒత్తి ఎలా ఉంటుందో అలా చేసి వెలిగి చూపిస్తానండి. దారం ఎక్కించుకోవాలి, సూదిలో దారం ఎక్కిస్తాను చూడండి. ఈ విధంగా ఒత్తులు మళ్ళీ తొమ్మిది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది కూడా గుచ్చుకున్నామండి. ఇక్కడికి కట్ చేసుకుని ఈ పువ్వుని కూడా ఇందులో యాడ్ చేద్దాం.
కొంచెం ప్రాసెస్ నెమ్మదిగా ఉంటుందండి, లేట్ అవుతుందని ఏమనుకోవద్దు. సీతారాముల కళ్యాణం రోజు సుందరాకాండ పారాయణం కానీ రామాయణం కానీ చదువుకొని నేను చక్కగా దీపాన్ని వెలిగించుకుందామండి సీతారాముల కళ్యాణం రోజు. ఈ విధంగా తొమ్మిది కూడా ఇలా ఒక పువ్వు మీద ఒక పువ్వుని పెట్టేసుకుందాం. పెట్టుకున్నాక ఇప్పుడు ఇలా ఉంటుంది ఒత్తి. చూసారా, మనకి దీపారాధన ఫ్లవర్ ఒత్తులు ఎలా ఉంటాయి అలాగా ఇది ఎంతో సుందరంగా ఉంది కదండి సుందరాకాండ ఒత్తి. అలా ఇప్పుడు మనం ఈ ప్లేట్కి ఇవి దారం తీసి పెట్టుకున్నానండి. ఇలాగా పత్తిని దారం తీసుకుని ఈ విధంగా పోసుకొని ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ దారం తీసుకున్న తర్వాత వీటికి మళ్ళీ ఇవి ఈ ప్లేట్కి పోసుకుందామండి. ఇప్పుడు అది ఎన్ని పోగులు ఒత్తి, తొమ్మిదిను తొమ్మిది తొమ్మిదిను పదకొండు ఎంత అండి, పద్దెనిమిది. పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి కదా రామాయణంలో. పద్దెనిమిది అలా పువ్వొత్తులు చేసుకుందాం. ఆ పద్దెనిమిది అధ్యాయాలకి అలా పద్దెనిమిది భగవద్గీతలు ఉంటాయి, సారీ. ఆ రామాయణం సుందరకాండలో కూడా చాలా ఉంటాయండి. ఒక పద్దెనిమిది అవి పోసుకున్నాం కదా, అలా ఒక వంద ఇవి పోసుకుందామండి. వంద ఒత్తులు. వంద ఒత్తులు అంటే ఒక పది చుట్లు చుట్టుకొని పదకొండు చుట్లు చుడతానండి. పదకొండు చుట్లు చుట్టుకుని నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది అండి, పది పదకొండు. ఈ పదకొండుకి ఇక్కడికి స్టాప్ చేసుకుందాం. స్టాప్ చేసుకుని ఇప్పుడు ఈ విధంగా మనం వీటిని ఒక ఒకటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇప్పుడు నూట ఎనిమిది పోగులతో మధ్యలో పెట్టుకుందామండి. నూట ఎనిమిది పోగులు కలిపి ఒక ఒత్తి చేద్దాం. మూడు మూడు ఆరు రెండు ఎనిమిది అయినాయి. ఇంకోసారి పోసుకుంటే మనకి ఎనిమిది పదకొండు ఎనభై ఎనిమిది అయినాయి కదా. అలా ఇంకా రెండు పోసుకుంటే మనకి రెడీ అయిపోతుంది ఒత్తి. ఇంకా రెండు ముక్కలు తీసుకుంటే అలాంటివి మనకి ఒత్తి అయినది రెడీ అయిపోతుందండి. పదకొండు అలా పదకొండు పదకొండు నూట పదకొండు చొప్పున పెట్టేద్దాం. పదైనా పెట్టుకోవచ్చు. పది పదకొండు నూట పది. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఇవన్నీ కూడా ఒక్క విధంగానే కొద్దిగా పత్తి పెట్టి అదేవిధంగా ఒత్తిని రెడీ చేసుకుందాం మళ్ళీ. ఈ విధంగా ఇవి కూడా వచ్చినాయండి. పదకొండు చేసుకున్నాం ఇలాగా. ఈ పదకొండింటిని కూడా ఇలా గుచ్చేసుకుందామండి. టైం పడుతుంది అందుకోసం. అలా నూట పద్దె నూట నూట ఎనిమిది ఒత్తులు ప్లస్ పద్దెనిమిది, ఆ విధంగా మనం పద పద్దెనిమిది పువ్వొత్తులు, నూట ఎనిమిది ఏమో ఈ ఒత్తులు పువ్వొత్తులు, ఈ గొబ్బొత్తులు. ఈ విధంగా మనం ఈ పదకొండు ఒత్తుల్ని పది పదకొండు పది పదకొండు చొప్పున నూట పదకొండు ఇలా చేసుకున్నామండి. ఇలా గుచ్చుకొని ఇప్పుడు ఇక్కడ ముడేసుకుందాము. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసం మహాపాతకనాశనం. అలా మనకి ఉన్న పాతకాలన్నీ కూడా శ్రీరామనామం వలన అలాగే జపం వలన కూడా మనకున్న పాపాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయండి. రామనామం అంత గొప్పది, రామనవమి కూడా అంత గొప్పది. కాబట్టి కుదిరిన అందరూ వాళ్ళందరూ ఎంచక్క రామాయణం చదువుకోండి, లేదా సుందరాకాండ భాగమైనా చదువుకోవచ్చు. తొమ్మిది రోజులు కుదిరినంత చేసుకొని ఈ విధంగా రాముల వారికి ఒత్తి వెలిగించుకుంటే సుందరాకాండ ఒత్తి మంచిదండి అందరికీ కూడా. చూసారా, ఈ విధంగా అనమాట. మనం ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టుకుని ఈ పైన కొంచెం పత్తి పెట్టుకుందామండి. తినక ఇలా పెట్టుకొని ఒత్తిని సుందరాకాండ ఒత్తి మనం వెలిగించుకుందామండి. ఇప్పుడు ఇవి మూడు ఎలా నిలబెడతాయి అనుకుంటే ఈ విధంగా మనం ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి చొప్పున సూదితో పైకి లాక్కుని ఇలాగా గుచ్చుకోవచ్చండి. ఈ విధంగా ఒత్తిని ఈ పక్కన మనం దారంతో ముడి వేసుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్, సుందరమైన మనసి సుందరాకాండ ఒత్తి మనకి రెడీ అయిపోయింది. ఈ శ్రీరామనవమికి ఈ విధంగా అయితే ఒత్తిని వెలిగించుకొని మనకు శుభాన్ని పొందండి. మనకు కోరికలన్నీ తీరుతాయి. శ్రీరామచంద్రుడు సీతారామచంద్రుల అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఒత్తి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో ఈ ఒత్తి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుందరాకాండ ఒత్తి సీతారామ కళ్యాణానికి తప్పకుండా వెలిగించుకోవాలండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ రామచంద్ర ప్రభువుకి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.